Hyderabad అబిడ్స్ లోని గ్రాండ్ హోటల్లో కస్టమర్లపై దాడి జరిగింది. బిర్యానీ విషయంలో జరిగిన గొడవ కేసులో హోటల్ యజమానిపై 10 మంది వెయిటర్లపై కేసు నమోదు చేశారు పోలీసులు. న్యూ ఇయర్ సందర్భంగా ధూల్పేటకు చెందిన కొందరు వ్యక్తులు రాత్రి అబిడ్స్ లోని హోటల్కు వెళ్లారు. మటన్ బిర్యానీ ఆర్డర్ చేశారు. అయితే బిర్యానీలో మటన్ సరిగా ఉడకలేదని, పూర్తిగా డబ్బులు చెల్లించలేమని హోటల్ వెయిటర్లతో గొడవకు దిగారు. దీంతో ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. వెయిటర్లు కస్టమర్లపై కర్రలతో దాడి చేశారు. ఈ క్రమంలో కొందరికి గాయాలయ్యాయి. వారికి ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ఈ ఘటనలో 10 మంది వెయిటర్లపై సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. హోటల్లో జరిగిన గొడవపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందించారు. అబిడ్స్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి హోటల్ వెయిటర్లు యజమానిపై తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారిని అరెస్ట్ చేయాలని కోరారు. లేదంటే హోటల్కు నిప్పు పెడతామని హెచ్చరించారు MLA Raja Singh.
New year sir.
Happy new year sir, same to you.
Sir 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 అదే అదే ఒక
ఆ గ్రాండ్ హోటల్ బిజినెస్ చేస్తున్నా, ఏం చేస్తున్నా?
అదే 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 సార్, అదే సార్ తీసుకొచ్చి కూర్చోబెట్టినాం సార్ ఇప్పుడే.
ఆ హోటల్ బంద్ కావాలి సార్.
నేనే వెళ్ళినా సార్.
రేపు ఓపెన్ అయితే నేనే కాలపెడతా హోటల్.
సార్ సార్ అదే చేపించేసినాం సార్, మొత్తం అంతా క్లోజ్ చేసేసినాం
నేనైతే ఏడవను సార్. రేపు మా లేడీస్ని కొడతా, బిజినెస్ చేస్తున్నా.
సార్. సార్ అదే ఆల్రెడీ ఇప్పుడు 5 మందిని తీసుకొచ్చినాం సార్.
ఆ ఓనర్ పైన, ఆ వెయిటర్ల పైన, అందరి పైన ఎఫ్ఐఆర్ కావాలి సార్ నాకు. అందరు అరెస్ట్ కావాలి.
అదే సార్, అదే సార్, అందరిపైన చేస్తున్నాం సార్.
నా రిక్వెస్ట్ Sir, please.
లే లే లేదు సార్, లేదు సార్, చేస్తున్నాం సార్.
ఇప్పుడు మా వాళ్ళకి ఇమీడియట్ హాస్పిటల్ పంపించి ఎమ్మెల్సీ చెప్పాను sir immediate.
పంపించినాం సార్, పంపించినాం సార్. ఆల్రెడీ హాస్పిటల్కి వెళ్ళిపోయారు సార్ మన వాళ్ళు.
Sir thank you.
హాస్పిటల్కి వెళ్ళారు, కంప్లైంట్ రాస్తున్నారు సార్, కేసు రిజిస్టర్ సరే చేస్తాం, రాస్తాం sir.
ఆ బంద్ చేయండి సార్, హోటల్ బంద్ చేయండి.
Sir sir good morning sir, happy new year sir.
Happy new year sir, same to you.
Sir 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 అదే అదే ఒక
ఆ గ్రాండ్ హోటల్ బిజినెస్ చేస్తున్నా, ఏం చేస్తున్నా?
అదే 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 సార్, అదే సార్ తీసుకొచ్చి కూర్చోబెట్టినాం సార్ ఇప్పుడే.
ఆ హోటల్ బంద్ కావాలి సార్.
నేనే వెళ్ళినా సార్.
రేపు ఓపెన్ అయితే నేనే కాలపెడతా హోటల్.
సార్ సార్ అదే చేపించేసినాం సార్, మొత్తం అంతా క్లోజ్ చేసేసినాం
నేనైతే ఏడవను సార్. రేపు మా లేడీస్ని కొడతా, బిజినెస్ చేస్తున్నా.
సార్. సార్ అదే ఆల్రెడీ ఇప్పుడు 5 మందిని తీసుకొచ్చినాం సార్.
ఆ ఓనర్ పైన, ఆ వెయిటర్ల పైన, అందరి పైన ఎఫ్ఐఆర్ కావాలి సార్ నాకు. అందరు అరెస్ట్ కావాలి.
అదే సార్, అదే సార్, అందరిపైన చేస్తున్నాం సార్.
నా రిక్వెస్ట్ Sir, please.
లే లే లేదు సార్, లేదు సార్, చేస్తున్నాం సార్.
ఇప్పుడు మా వాళ్ళకి ఇమీడియట్ హాస్పిటల్ పంపించి ఎమ్మెల్సీ చెప్పాను sir immediate.
పంపించినాం సార్, పంపించినాం సార్. ఆల్రెడీ హాస్పిటల్కి వెళ్ళిపోయారు సార్ మన వాళ్ళు.
Sir thank you.
హాస్పిటల్కి వెళ్ళారు, కంప్లైంట్ రాస్తున్నారు సార్, కేసు రిజిస్టర్ సరే చేస్తాం, రాస్తాం sir.
ఆ బంద్ చేయండి సార్, హోటల్ బంద్ చేయండి.
Sir sir good morning sir, happy new year sir.
Happy new year sir, same to you.
Sir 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 అదే అదే ఒక
ఆ గ్రాండ్ హోటల్ బిజినెస్ చేస్తున్నా, ఏం చేస్తున్నా?
అదే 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 సార్, అదే సార్ తీసుకొచ్చి కూర్చోబెట్టినాం సార్ ఇప్పుడే.
ఆ హోటల్ బంద్ కావాలి సార్.
నేనే వెళ్ళినా సార్.
రేపు ఓపెన్ అయితే నేనే కాలపెడతా హోటల్.
సార్ సార్ అదే చేపించేసినాం సార్, మొత్తం అంతా క్లోజ్ చేసేసినాం
నేనైతే ఏడవను సార్. రేపు మా లేడీస్ని కొడతా, బిజినెస్ చేస్తున్నా.
సార్. సార్ అదే ఆల్రెడీ ఇప్పుడు 5 మందిని తీసుకొచ్చినాం సార్.
ఆ ఓనర్ పైన.
ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు అబిడ్స్ లోని గ్రాండ్ హోటల్లో కస్టమర్లపై దాడి జరిగిన దృశ్యాలు. బిర్యానీ విషయంలో జరిగిన గొడవ కేసులో హోటల్ యజమానిపై 10 మంది వెయిటర్లపై కేసు నమోదు చేశారు పోలీసులు. న్యూ ఇయర్ సందర్భంగా ధూల్పేటకు చెందిన కొందరు వ్యక్తులు రాత్రి అబిడ్స్ లోని హోటల్కి వెళ్లారు. మటన్ బిర్యానీ ఆర్డర్ చేశారు. అయితే బిర్యానీలో మటన్ సరిగా ఉడకలేదని, పూర్తిగా డబ్బులు చెల్లించలేమని హోటల్ వెయిటర్లతో గొడవకు దిగారు. దీంతో ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. వెయిటర్లు కస్టమర్లపై కర్రలతో దాడి చేశారు. ఈ క్రమంలో కొందరికి గాయాలయ్యాయి. వారిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ఈ ఘటనలో 10 మంది వెయిటర్లపై సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. హోటల్లో జరిగినటువంటి గొడవపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందించారు. అబిడ్స్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి హోటల్ వెయిటర్లు యజమానిపై తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారిని అరెస్ట్ చేయాలని కోరారు. లేదంటే హోటల్కు నిప్పు పెడతామని హెచ్చరించారు ఎమ్మెల్యే రాజాసింగ్.